Abhiruchi.
Masala pohaa తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. masala pohaa తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: అటుకులు 2 కప్పులు, మసాలా దినుసులు 1 టీ స్పూన్, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 2, పసుపు పావు టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, పుదీనా కొద్దిగా, వేరుశనగ పలుకులు పావు కప్పు, నూనె 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా.
ఒక గంట ముందుగా వేరుశనగ పలుకులు నానబెట్టి పెట్టేసుకున్నామండి. ఇక్కడ నానబెట్టేసి వాడుకుంటున్నాం. ఓకే అండి.
ఓకే.
సో కొద్దిగా నూనె వేసేసుకుని మసాలా దినుసులండి, యాలకులు, చెక్క, లవంగాలు, షాజీరా, అలాగే పచ్చిమిరపకాయలు నిలువుగా తరుక్కున్నాం, కొద్దిగా కరివేపాకు, వీటితో పాటు ఉల్లిపాయ ముక్కలండి.
ఓకే. ఉల్లిపాయ ముక్కలు కూడాను. ఓకే రాజుగారు, మరి ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అవ్వాలనుకుంటాను.
అవునండి.
మరి ఈలోగా మేము చిట్కా చూసాము.
ఓకే అండి.
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
వెండి పాత్రలు తళతళ మెరవాలి అంటే వెండి పాత్రల్ని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొన్ని చుక్కలు పాలు కూడా కలిపి శుభ్రపరచాలి. ఇలా చేస్తే బాగా మెరుస్తాయి.
చిట్కా చూసారు కదా. ఓకే రాజుగారు, సో చక్కగా మసాలా దినుసులు బాగా ఫ్రై అయినట్టున్నాయి. సో మంచి స్మెల్ వస్తుంది.
ఎస్ అండి. అవునండి. సో ఇక్కడ తరిగిన పుదీనా అండి, అలాగే రుచికి సరిపడా ఉప్పు, పసుపు.
సో కారం వేసుకోవట్లేదు మనం,
లేదండి పచ్చిమిరపకాయలు ఇక్కడ సరిపోతాయి.
సరిపోతుందా?
సో మనం నానబెట్టుకున్న వేరుశనగ పలుకులు అండి.
వేరుశనగ పలుకులు సో నానబెట్టినాం కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కదా తినేటప్పుడు.
అవునండి. సో దీంట్లోనే ఇంకొంచెం వెరైటీగా వేరుశనగ పలుకులు కూడా వాడుకోవచ్చు. అంటే వేయించి పొట్టు తీసేసి అలా కూడా వేసుకోవచ్చు. అది కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఇస్తుంది.
అలా కూడా వేసుకోవచ్చు. ఓకే,
ఓకే అండి. సో ఇప్పుడు చివరిగా అటుకులు.
అటుకుల.
సో వీటిని ఏంటంటే నీళ్ళలో వేసి తీసి మనం దీంట్లో వేసేసుకుంటాం.
ఓకే, సో అప్పుడు వేరుశనగ పలుకులు సాఫ్ట్గా ఉంటాయి కుక్ అయిన తర్వాత, అలాగే అటుకులు కూడా సాఫ్ట్గా ఉంటాయి.
అవునండి. ఓకే, కొంచెం నీళ్ళు పిండేసి.
సో ఇందులో వేసుకోవాలి. ఓకే, సో అటుకులు కూడా తొందరగానే కుక్ అయిపోతాయి కాబట్టి మనకి చిటికలో రెడీ అయిపోతుంది.
ఓకే అండి. సో ఎస్ అండి. ఓకే, రెడీ అయిపోయింది.
ఓకే
ప్లేట్ ఇస్తారా?
ఓకే,
ఓకే, చివరిగా పుదీనాతోనే.
మళ్ళీ పుదీనాను.
అవునండి. Okay, dish ready. ఇంకేదో తక్కువగా అనిపిస్తుంది.
అవును, సో డెకరేట్ చేసుకుంటే బాగుంటుంది కదా.
తప్పకుండా అండి. దాన్ని పక్కన పెట్టేస్తారా?
సో ఈరోజు మరి బ్యూటిఫుల్గా ప్లేట్ డెకరేట్ చేయడానికి ఏం చూపిస్తున్నారు మాకు?
ముల్లంగితో కొంగ తయారు చేసేసుకుంటాం.
ఓకే.
ఓకే, ఇదేంటంటే మనకి షేప్ కూడా అలాగే ఉంటుంది, వైట్ కలర్లో ఉంటుంది.
అవును.
సో నేను పీల్ చేసి పెట్టేశాను ముందుగానే. మనం ఎగురుతున్నట్టుగా చూపిస్తున్నామండి. సో అప్పుడు ఆ టైంలో ఏంటంటే టేల్ ఒక్క దగ్గర కల్లా ముడుచుకొని ఉంటుంది.
ఓకే.
ఇక్కడ కొంచెం పాయింటెడ్ చేస్తున్నాం. బీక్ క్యారెట్లో పెడుతున్నాను. సో ఇక్కడ తీసేస్తున్నాను కట్ చేసి. వింగ్స్ పెట్టడానికి ఇక్కడ నిలువుగా స్లిట్ ఇస్తున్నాను రెండు వైపులా.
Okay.
ఓకే, వింగ్స్ దీంట్లోంచి ఓపెన్ చేస్తున్నాను.
ఓకే.
ఇలా ఫుల్ లెంత్లో తీసుకోవాలి, 2 స్లైసెస్.
2 slices.
So వీటికి వింగ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఓకే అండి, ఇటు సైడ్ ట్రిమ్ చేసి ఇక్కడ నుంచి పాయింటెడ్.
ఓకే.
తర్వాత ఒకవైపు మనం ఇలా జిగ్జాగ్,
Zigzag. Wing shape తెలియాలి కదా మనకి.
అవునండి, రెండు కలిపేసి చేస్తే మనకు ఈవెన్గా వస్తాయి,
ఓకే. సో అలాగే తొందరగా కూడా రెడీ అయిపోతుంది.
రెడీ అయిపోతుందండి.
ఓకే.
సో అలాగే బీక్ పెట్టడానికి నేను క్యారెట్ ముక్క కట్ చేసి పెట్టానండి.
క్యారెట్
అవునండి. ఓకే అండి, క్యారెట్ ముక్క కార్నర్ పాయింట్ స్కిన్ పీల్ చేసేసాం. టూత్ పిక్ ఇస్తారా?
అండ్ షార్ప్గా ఉండాలి కదా.
అవునండి, టూత్ పిక్ని కొంచెం చిన్న ముక్కలా కట్ చేసుకొని బ్లంట్ దీంట్లోకి వెళ్తుంది క్యారెట్లోకి,
ఓకే.
ఇక్కడ గుచ్చేసేస్తామండి. ఓకే, కొంచెం ఎక్కువగా అనిపిస్తే మనం ఇలా ట్రిమ్ చేసేసుకోవాలి.
వావ్. ఓకే.
నెక్స్ట్ వింగ్స్ మనం ముందుగా ఇక్కడ ఘాటు పెట్టాం కదా, దాంట్లో. ఓకే, కళ్ళు పెట్టడానికి ఇక్కడ హోల్ చేస్తున్నానండి. దీంట్లో ఆవగింజలు పెట్టేసాను.
ఓకే.
ఓకే, ఇంకో 2 టూత్ పిక్స్ ఇస్తారా? అలాగే స్వీట్ లెమన్ కూడా ఇవ్వండి.
ఓకే. సో దీని మీద ప్లేస్ చేస్తున్నారా?
సో దీనిపైన ఎస్ అండి,
సో చక్కగా అలా ఎగురుతున్నట్టు చూపిస్తున్నాం మనం.
ఎస్ అండి, ప్లేట్ కూడా ఇచ్చేస్తారా?
ఓకే.
ఓకే అండి,
వా, చాలా బాగుంది. So Simple and హ్యాపీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు కదా, ఇలా కార్వింగ్ చేసుకోవచ్చు.
Thank you. ఈజీగా చేసుకోవచ్చండి.
చూస్తున్నారు కదండి ఈరోజు మన కార్వింగ్ సో క్రేన్ అండి. సో చక్కగా కొంగ ప్రిపేర్ చేసుకున్నాం. చాలా సింపుల్ కదా. ముల్లంగి తీసుకొని, అంటే కొంచెం షేప్ ఉన్నది తీసుకుంటే మీకు ఈజీగా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ చాలా బాగుంది. సో ఈరోజు మన కార్వింగ్ And దాంతోపాటుగా మనకి masala pohaa కూడా రెడీ అయిపోయిందండి.
thank you.
మీ Abhiruchi.